అందరికీ నమస్కారం. దమ్ము రోగము అనగా అస్తమా, దీనినే ఉబ్బసం అని కూడా అని పిలుస్తారు. ఇలాంటి జబ్బు చలికాలంలో వచ్చే సమయంలో ఎక్కువగా అవుతుంటుంది. దీనికి ఇన్హేలర్ కూడా ఉపయోగించుకుంటుంటారు. దాన్ని పీల్చుకుంటూనే ఊపిరి అనేది, శ్వాస అనేది ఆడుతూ ఉంటుంటాయి. అలాంటి వారు ఆ ఉబ్బసంతో ఎందరో ఇబ్బందులు పడుతున్నారు ఈ ఇటీవల కాలంలో. మరి దీన్ని ఎవరైనా ఉపయోగించుకున్నట్టయితే ఈ మూలికను ఆ దగ్గు, దమ్ము, ఉబ్బస వ్యాధి నుంచి తప్పించుకుంటారు. అస్తమా నుంచి బయటపడాలనుకుంటే ప్రధానంగా దీని యొక్క ఆకులను తీసుకోవాలి. కానీ దీని చెట్టును గుర్తుపట్టుకోవాలంటే ఇట్లా దీన్ని అడ్డసరం అని ఈ విధంగా అంట ఉంటుంది చెట్టు. ఇది మన ఇళ్ళల్లో చాలా ఎక్కువగా ఉంటాయి, ఒక్కొక్కటి చాలా పెద్దగా వస్తాయి ఆకులు. దీని యొక్క పొద ఇంత పెద్దగా వచ్చింది ఇట్లా. మరి ఈ చెట్టును ఒక్క కొమ్మ తీసుకెళ్ళి మనం నాటినా ఈ చెట్టు అనేది వస్తుంది ఇట్లా. బాగా ఆకు వస్తుంది, బాగా ఇట్లా పూత వస్తుంటుంది. మనకు పూతతోటి మనకేం అవసరం లేదు. ఎవరైతే ఇరవై ఒక్క రోజులలోనే ఆ ఉబ్బసం నుంచి మీరు బయటపడే ఉపాయము అద్భుతంగా పనిచేసేటువంటి అడ్డసరమాకు. ఎలాంటి రోగాలను అడ్డుకునే చెట్టు ఈ అడ్డసరము. ఇది మొండి రోగాలను సైతము హరిస్తుంది. స్త్రీల రక్తస్రావాన్ని కూడా దీన్ని బంద్ చేసే అవకాశం దీనికి ఒక్కదానికే ఉంది. మరి దీన్ని మరి ఇప్పుడు అస్తమకు తగ్గించుకునే ఉపాయం ఏంటంటే ఈ ఆకులను తీసుకొచ్చుకుని మొత్తం నీడలో నుంచి పౌడర్ తయారు చేసుకోండి. మెత్తగా దంచి వస్త్రగాలితం చేసుకోండి. ఆకులు ఈ విధంగా అయితే ఉంటాయి. ఆ యొక్క పౌడర్ను ఒక వంద గ్రాములు తీసుకుంటే ఒక పది నుంచి పదిహేను గ్రాములు ఎల్లిపాయలు తీసుకోండి. మనం తినేటువంటి ఎల్లిపాయలు, అల్లం ఎల్లిపాయలు అంటాము. అల్లం కూడా ఒక పది నుంచి పదిహేను గ్రాములు తీసుకోండి. ఎటువంటి ఇది ముద్దకు వచ్చేటట్టుగా మీరు దీన్ని మళ్ళీ ఈ పౌడర్లో వేసి నూరితే ఇది ముద్దకు రావాలి, అంటే గుళికలు కట్టుకుంటట్టుగా. ఒక కుంకుడు గింజంత మాత్ర కట్టండి. అది ఎండిన తర్వాత పల్లి గింజంత ఆ మాత్ర అనేది అవుతుంది. ఈ విధంగా తయారు చేసినటువంటి మాత్రలను ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి గోరువెచ్చని వాటర్తో వేసుకున్నట్టయితే ఇరవై ఒక్క రోజులలోనే ఈ అస్తమ కన్నుచూపు మేర లేకుండా వెళ్ళిపోతుంది. మీరు ఖచ్చితంగా లాభాన్ని పొందుతారు. ఎలాంటి హాస్పిటల్కి పోనవసరం లేదు. మీకు రూపాయి ఖర్చు లేకుండానే ఈ అస్తమ నుంచి బయటపడతారు. ఈ చెట్లు అనేది చాలా ప్రాంతాలు అక్కడక్కడ ఉన్నాయి. తీసుకొచ్చుకుని ఇళ్ళ చుట్టూ పెంచుకున్న మంచి ఆక్సిజన్ అనేది ఇస్తుంది. ఇంటి చుట్టూ దడిలాగా అంటే గోడలాగా కూడా ఉంటుంది. మరి ఇలాంటి మొక్కలను మరవకండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.